చైర్మన్, 110 కులాల ఐక్యం చేసినటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, తెలంగాణ మొట్టమొదటి శాసనసభ స్పీకర్, నిరంతరం బీసీ నాయకుల అభ్యున్నతి గురించి పోరాటం చేస్తున్నటువంటి పెద్దలు అన్న మస్తానాచారి గారు, BC JAC working chairman Gujakrishna గారు, కో చైర్మన్ గణేష్ చారి గారు, కో చైర్మన్ శేఖర్ సాగర్ గారు, సోదరి మణిమంజరి గారు, చెన్నయ్య గారు, మరి ఎంబీసీ కులాల నాయకులు, జిల్లా జేఏసీ నాయకులు, యువజన అధ్యక్షులు విక్రమ్ గారు, శ్యామ్ కుర్మ గారు, ఇంకా పెద్దలందరికీ దయచేసి అందరు నాయకులే కనుక క్షమించాలి. వచ్చినటువంటి బీసీ బిడ్డలకు, పాత్రికేయ సోదరులకు అందరికీ పేరు పేరు నమస్కారం. నిజంగా ఈరోజు ఈ దేశంలో 80 కోట్ల జనాభా, రాష్ట్రంలో 2.5 కోట్ల జనాభా, అంటే మనలాంటి మన జనాభా ఓన్లీ బీసీ జనాభా అంటే ఈ ప్రపంచంలో ఈ 40-50 దేశాల జనాభా ఈక్వల్ టు 80 కోట్లు ఉంటుంది. 40-50 దేశాలు. మరి అన్ని దేశాలకు సమానమైనటువంటి సంఖ్య ఉన్నటువంటి మనం ఈ ప్రపంచంలో మీరు ఎక్కడైనా చూడండి, మెజారిటీ వాళ్ళే పరిపాలిస్తారు. ఏదైనా కానీ హైయెస్ట్ మెజారిటీ ఎవరంటే వాళ్ళే పరిపాలిస్తారు. కేవలం ఈ భారతదేశంలో మాత్రమే, ఈ తెలంగాణలో మాత్రమే మెజారిటీ వాళ్ళ పైన మైనార్టీ వాళ్ళు పరిపాలిస్తారు. మెజారిటీ వాళ్ళు మైనార్టీలను సీట్ల కోసం పెడతారు, మళ్ళీ అడుక్కుంటారు, ఉద్యమాలు చేస్తారు. ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ప్రపంచంలో ఎక్కడ ఉండదు, ఏ దేశంలో చూడండి, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మాత్రమే ఉంది. అంటే ఎందుకు ఉంది ఎట్లంటే మనం అమాయకులు వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు ఇన్ని రోజులు చదువు రాకుండా చేసారు, స్కూల్ లేకుండా చేసారు, ఊర్లో పుస్తకాలు లేకుండా చేసారు, ఊర్లో పేపర్ రాకుండా చేసారు, ఊరికి బస్సు రాకుండా చేసారు, దోపిడీ చేసారు. సరే నడిచింది. ఇలా అందరూ చైతన్యవంతులయ్యారు. అనేక పోరాటాల్లో ముఖ్యం అగ్రభాగాలు మనోళ్ళే ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వాళ్ళే అనేక ఉద్యమాలు. ఒక ఎన్కౌంటర్ ఏంటంటే ఎవరు చనిపోయిందంటే చూడండి, 10 మందిలో 9 మంది ఉంటారు. అట్లా ఉద్యమాలు చేసి త్యాగాలు చేసిందంటే వీళ్ళే ఉంటారు అన్ని రంగాల్లో. కానీ బయటికి తీసుకోవడానికి మాత్రం మీడియాలు కానీ పేపర్లు కానీ ఇక రకరకాల మాత్రం మనం లేనందుకు ఏంటంటే వాళ్ళకి గోరంత వేస్తే కొండంత అలా కనిపిస్తుంది, మనం కొండంత వేసింది గోరంత కనిపిస్తుంది అంతే.
పోవట్లేదు. ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఏంటంటే నిట్ట నిలువున ముంచేసారు. ఇలా 80 సంవత్సరాలు 80 కోట్ల జనాభాను పరిపాలించినటువంటి బీజేపీ, కాంగ్రెస్ పరిపాలించినటువంటి ఆ కూటమి మొత్తం దేశాన్ని పరిపాలించింది. మరి అలా ఒక మంత్రిత్వ శాఖ లేదు కేంద్రంలో, బడ్జెట్ లేదు, అడుగుదానికి దిక్కు దివాలు ఎవరు లేరు. ఎవరికైనా చెప్పుకున్నామంటే మళ్ళీ ఏడుకోవాలంటే అక్కడికే పోవాలి, వాళ్ళకే పోవాలి. ఎవరైతే పీడిస్తుంటాడో, ఎవరైతే అణచివేస్తుంటాడో వాడినే వాడుకో, అయ్యా అయ్యా చూడు మాకు న్యాయం చేయండి, ఎట్లా ఇట్లా అన్యాయం జరుగుతుంది, మాకు యూనివర్సిటీలలో మా వాళ్ళు లేరు, వైస్ ఛాన్సలర్లలో లేరు, అధికారులలో మాకు మంచి పోస్టింగ్ లేవు, మాకు సర్పంచ్లలో వస్తలేవు, ఎమ్మెల్యేలుగా లేరు, ఎట్లా అని మళ్ళీ అడుక్కునే పరిస్థితి వస్తుంది. కనుక ఇలా మీకు అర్థమైంది. ప్రజలు.